Friends, ఈరోజు అయితే మనకు డోన్ రోడ్ అండి, రింగ్ రోడ్డు దగ్గర అయితే గేటెడ్ కమ్యూనిటీలో ఈస్ట్ ఫేస్ కొత్త ఇల్లు, fully furnished, wood work, P O P అంతా కూడా ఉంది. Ready to move house, three cents అండి. ఇది వచ్చేసి మీరు మెయిన్ ఎలివేషన్ అయితే చూసారు ఇందాక. మెట్ల పక్కన మనకు ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. చూపిస్తాను అది కూడా ఎలా ఉందని చెప్పేసి. ఇది మెట్ల కింద ఉన్న వాష్రూమ్ అండి. మనకి ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. Right side east facing main entrance గ్రిల్తో పాటు అయితే ఇచ్చారు. ఎంటర్ అవ్వగానే మనకు ఎంట్రన్స్లో కూడా పిఓపి అయితే ఇచ్చారండి. ఇదైతే హాలు. రైట్ సైడ్ మనకు నార్త్ కూడా వాస్తు ప్రకారం ఒక ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. విండోస్ వచ్చేసి మనకు స్లైడింగ్ విండోస్ అయితే ఇచ్చారు. రైట్ సైడ్ మీరు వుడ్ వర్క్ కూడా గమనించవచ్చు ఎలా ఉందని. ఇది వచ్చేసి హాల్లో పిఓపి అండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి మనకు సిక్స్టీ సిక్స్ ల్యాక్స్ చెప్పారండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. Thirty into forty five size three cents అయితే వస్తుంది. ఇది హాల్లో వుడ్ వర్క్ మీరు చూసేదంతా. టీవీ సెట్టింగ్ ఏరియా. ఇదంతా కూడా మనకు డైనింగ్ హాల్ ఏరియా అండి. Thirty into forty five size కాబట్టి మనకు ప్రతిదీ కూడా మంచి స్పేసియస్గా అయితే వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ మనకు వాస్తు ప్రకారం అయితే ఉంటుంది. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. ఇది ఓపెన్ కిచెన్. కిచెన్లో కూడా మీరు వుడ్ వర్క్ అంతా కూడా గమనించవచ్చు. లెఫ్ట్ సైడ్ పూజ గది అయితే ఇచ్చారు, చూపిస్తాను అది కూడా తర్వాత. ఇది వచ్చేసి పూజ గది అండి. సపరేట్ రూమ్ లాగా అయితే ఇచ్చారు మనకి. టోటల్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. Ready to move. First bedroom ఇది. ఫస్ట్ బెడ్రూమ్లో కూడా మీరు వుడ్ వర్క్ అంతా కూడా చూడొచ్చు, పిఓపి ఎలా ఉందని చెప్పేసి. రైట్ సైడ్ మనకు ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. మా నుంచి హౌస్ తీసుకున్న వాళ్ళకి బ్యాంక్ వర్క్ కానీ, లోన్ వర్క్ కానీ, లీగల్ వర్క్ కానీ అన్నీ కూడా మేమే దగ్గర ఉండి అయితే చూసుకుంటాము. సెకండ్ బెడ్రూమ్ ఇది. సెకండ్ బెడ్రూమ్ పిఓపి. మనకు రెండు బెడ్రూమ్స్లో అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఇచ్చారండి. ఇది సెకండ్ బెడ్రూమ్లో అటాచ్డ్. టోటల్గా త్రీ అయితే ఉన్నాయి మనకు బయట మెట్ల కింద ఉన్న దాంతో కలిపి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. కేవలం మార్కెట్ ప్రకారం వన్ పర్సెంట్ కమిషన్తో మాత్రమే డీల్ చేయడం అయితే జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే నచ్చితే కాల్ చేయండి, ఓనర్తో నేను డైరెక్ట్ మాట్లాడిస్తాను.